మాజీ మంత్రి కవిత గారు అన్న, కేసీఆర్ గారి కొడుకు ప్రెస్ మీట్ పెట్టి కావాలని ఒక ఉద్దేశపూర్వకంగా telangana రాష్ట్రంలో ప్రజాప్రభుత్వము చాలా బాధ్యతతోటి ప్రజల బాగోగులు చూస్తూ రాష్ట్ర అభివృద్ధిని చేస్తూ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంటే తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఏ రకంగా ఈ వాతావరణాన్ని చెడగొట్టాలి, ఏ రకంగా telangana లో ఉన్న విద్యార్థులను యువకులని రెచ్చగొట్టాలనే ఒక ఉద్దేశంతో మొదటికెళ్ళి చేస్తున్న విధంగానే ఇవాళ కూడా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొని రావడం జరిగింది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజుకెళ్ళి చాలా బాధ్యతతోటి వేసే ప్రతి అడుగు కూడా ప్రజల సమస్యల పరిష్కారాన్ని దృష్టిలో పెట్టుకునే పనిచేయడం జరుగుతుంది. అయినప్పటికీ ప్రతిపక్షాలు అధికారము తప్పు చేస్తే తప్పుని ఎత్తి చూపే ప్రయత్నం చేయాలి తప్ప ప్రజలకి, విద్యార్థులకి, యువకులకి మంచి చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ మంచిని ఏ రకంగా చెడగొట్టాలి, ఆ మంచిని ఏ రకంగా అడ్డుకోవాలని చెప్పి ఈరోజు ప్రతిపక్షాలు, ముఖ్యంగా కేటీఆర్, కేసీఆర్ కుటుంబం పనిచేయడం అనేది చాలా బాధాకరం. పదేండ్ల అధికారంలో ఉన్నప్పుడు సోయి లేకుండా అన్ని వర్గాలని, విద్యార్థులని, యువకులని, మహిళల్ని, బడుగు బలహీన వర్గాల్ని, గిరిజనులని ఎవరిని పట్టించుకోకుండా అటు ఖమ్మంలో మిర్చి రైతుల చేతులకి సంఖ్యలకి వెళ్ళి మొదలు పెడితే హైదరాబాద్ నడుబొడ్డున విద్యార్థులపైన లాఠీ చార్జీలు చేసి, అడ్డగోలుగా విద్యార్థులపైన కేసులు నమోదు చేసి, దాడులకి పాల్పడి ఆఖరికి వారి ఆ రోజు వారి పైశాచిక ఆనందం ఏడుదాకా పోయిందనంటే విద్యార్థులకు ఇయ్యాల్సిన ఉద్యోగ నియామకాలు కూడా అమ్ముకొని పేపర్లు అంగట్లో సరుకు అమ్మినట్టు అమ్మిండ్రు. ఈ విషయాలన్నీ మనందరికీ తెలిసినవే. ఈ రోజు మాకు సవాల్ ఇస్తున్నారు, చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి రా, ఉస్మానియా యూనివర్సిటీకి రండి, ఇక్కడికి రండి, అక్కడికి రండి అని. అరే మీకు సోయి ఉందారా నాయన? మీరు పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు కేటీఆర్ మాట్లాడితే గంట కాకముందే ఈరోజు బాధ్యతతోటి శాసన మండలి సభ్యునిగా నేను ప్రభుత్వం తరఫున వచ్చి సమాధానం చెప్పే బాధ్యత ఈ ప్రజా ప్రభుత్వానికి ఉంది. మీ హయాంలో విద్యార్థులు, యువకులు ఆత్మహత్యలు చేసుకొని పేపర్ లీకేజ్ అయిందంటే కనీసం ముఖ్యమంత్రి దానిపైన ప్రెస్ మీట్ పెట్టలేదు. ఈరోజు సోయి లేకుండా మీకు విద్యార్థుల యువకుల పట్ల చిత్తశుద్ధి అని చెప్పి మీరు మాట్లాడితే ఎవడ్రా మిమ్మల్ని నమ్మేది? సిగ్గుందా కనీసం ఆ రకంగా మాట్లాడనీకి? ఈరోజు యూనివర్సిటీల గురించి మాట్లాడుతున్నాం. యూనివర్సిటీలు telangana రాష్ట్రం ఏర్పడ్డాక యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ నియమించకుండా యూనివర్సిటీలని మొత్తం మొత్తం కూడా నాక్ అక్రిడిటేషన్ కానీ యూనివర్సిటీ ర్యాంకింగ్ కానీ telangana రాష్ట్రంలో యూనివర్సిటీల పరిస్థితి దయనీయంగా మారిందంటే అది మీరు చేసిన ఒక దిక్కుమాలిన చర్య వల్ల. ఈరోజు అవన్నిటినీ కూడా పరిష్కరిస్తూ, అవన్నీ సమస్యల్ని పరిష్కరిస్తూ యూనివర్సిటీని డెవలప్ చేయాలని చెప్పని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ telangana రాష్ట్రం ఏర్పడ్డాక కానీ ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఆర్ట్స్ కాలేజ్ ముందు ఒక వేదిక పైన ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల నిధులు నిలుచి రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి యూనివర్సిటీలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, మౌలిక సదుపాయాల్ని అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. ప్రభుత్వ యూనివర్సిటీలని బలపరచాలని ఒక ఉద్దేశంతో, బాధ్యతతోటి ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తారు. వారు వ్యవహరించే తీరు పట్ల యావత్ telangana ప్రజలందరూ కూడా ఈరోజు ఏదైతే స్వాగతిస్తారు. అయినా కూడా మీ కడుపు మంట ఆగక ఆ కడుపు మంటతోటి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు పిచ్చి పిచ్చిగా సంబంధం లేనివి, అవసరం లేని అంశాల్ని తీసుకొని వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టి ఇంత నీచానికి దిగజారుతున్నారు. సిగ్గుందా లేదా అని అడుగుతున్నా. పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వము జనరల్ గా యూనివర్సిటీ స్థలాలు అలకేట్ అయిన స్థలాలు, ఏ యూనివర్సిటీ కన్నా స్థలాలు అలకేట్ అయినప్పుడు ఆ జిల్లా పరిధిలో ఉన్నప్పుడు ఆ యూనివర్సిటీకి ఇంత ఫలానా స్థలం అలకేట్ అయినప్పుడు ఇంత స్థలం ఉపయోగించుకోకపోతే జనరల్ గా ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆ స్థలం ఉపయోగించుకుంటలేరు కదా, మరి దాని పరిస్థితి ఏందని జనరల్ ప్రొసీజర్ గా అడుగుతారు. అడిగినంత మటుకి ఆ యూనివర్సిటీ స్థలం గుంజేసుకున్నట్టు కాదు. ఆ సోయి లేకుండా ఎందుకు ఈ రకంగా రెచ్చగొట్టాలనుకుంటారు, ఎందుకు ఈ రకంగా ఇంత నీచానికి దిగజారాలనుకుంటారు? telangana ఉద్యమ సమయంలో కూడా ఆ రోజు ఇదే రకంగా రెచ్చగొట్టి మీ కుటుంబంలో ఎవరు బాధపడలే, మీ కుటుంబంలో ఎవరు చనిపోలే, telangana బిడ్డల జీవితాలతో చెలగాటాలు ఆడుకుర్రు మీరు.
Subscribe us and press the bell icon for more interesting updates.